మెగాస్టార్ చిరంజీవి హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మూవీ మన శంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కడా బ్రేక్ లేకుండా షూటింగ్ జరుపుకుంటుంది. ఇక అనిల్ రావిపూడి ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తుండటంతో ఈ సినిమాపై రోజు రోజుకి అంచనాలు పెరుగుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ మూవీలో వెంకీ నటిస్తున్నాడనే విషయం తెలిసిందే. అయితే ఇంతవరకు వెంకీ ఈ మూవీ షూట్లో జాయిన్ కాలేదు. మరి వెంకీ ఈ క్రేజీ మూవీలో జాయిన్ అయ్యేది ఎప్పుడు? పదండి తెలుసుకుందాం. చిరు మూవీలో వెంకీ నటిస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్స్లోకి వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కామెడీ చేయడంలో చిరుది ఓ స్టైల్ అయితే వెంకీది మరో స్టైల్. వీరిద్దరూ కూడా కామెడీ అద్భుతంగా పండించగలరు. అలాంటిది ఇద్దరు ఒకేసారి తెరపై కనిపిస్తే ఇక అభిమానులకు పండుగే. మరి ఎప్పుడు ఈ క్రేజీ కామెడీ సీన్స్ షూట్ చేస్తారు? ఎప్పుడు వెంకీ ఈ మూవీ షూట్లో జాయిన్ అవుతాడంటే అక్టోబర్ ఇరవైన షూట్లో జాయిన్ కానున్నాడని తెలిసింది. ఈ కీలక సన్నివేశాలను చిత్రీకరించేందుకు రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకంగా ఓ సెట్ రెడీ చేశారని సమాచారం. ఇటీవల ఈ సినిమాలో కామెడీ సీన్స్ గురించి మెగాస్టార్ చెబుతూ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించేలా ఈ సినిమాలో సీన్స్ ఉంటాయన్నారు. ఈ సినిమా షూటింగ్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలనుకుంటున్నారట. భీమ్స్ ఈ మూవీకి మ్యూజిక్ అందిస్తున్నాడు. సంక్రాంతికి వస్తున్న సినిమాలే ఆడియో చాట్ బాస్టర్ అయ్యే డిజైన్ చేశాడంట. సంక్రాంతికి ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారు. మరి ఈ మూవీలో చిరు, వెంకీ కలిసి ఏ రేంజ్లో ఎంటర్టైన్ చేస్తారో చూడాలి.